ఫ్రెండ్స్, తమిళనాడుకు చెందిన ఒక అబ్బాయి amazonలో ఒక ఫోన్ అయితే 2 లక్షల రూపాయలు పెట్టేసి ఆర్డర్ చేశాడంట. అది మొత్తానికి ఒక 2 వీక్స్లో పోస్ట్ పోన్ అయిపోయి, సో థర్డ్ వీక్లో వస్తుందని చెప్పి మెసేజ్ రావడంతో సరేలే అని చెప్పి వెయిట్ చేశాడంట. అప్పటికి వచ్చిన తర్వాత ఆ ఫోన్ అయితే తీసుకొని ఆ కెమెరా ముందర ప్రూఫ్గా అది ఓపెన్ చేస్తే అందులో ఫోన్ లేకోకుండా టీ షర్ట్స్ అయితే 3 టీ షర్ట్స్ ఉన్నాయంట. సో అతను వెళ్ళి నాకు టీ షర్ట్స్ వచ్చేసాయి, ఇంకొకసారి అతను హార్ట్ బ్లాస్ట్ అయిపోయినట్టు. సో వెంటనే పోయి అక్కడ సర్వీస్ వాళ్ళని అడిగింటే మాకు సంబంధం లేదు, మీరు ఏది ఓపెన్ చేశారో ఏమైందో మాకు తెలియదు అనడంతో సో ఇంకా ఇతను వచ్చేసి రిటర్న్ ఆప్షన్ పెట్టాడంట. సో రిటర్న్ ఆప్షన్ అతను వచ్చేసి అది తీసుకోవడంలో ఎందుకు టీ షర్ట్స్ ఇస్తున్నావు అంటే నాకు వచ్చింది ఇదే, నేను ఇచ్చేది ఇదే అని చెప్పి అంటే అతను తీసుకోకోకుండా అతను క్యాన్సిల్ చేసేసి అక్కడ నుంచి వెళ్ళిపోయాడంట. ఇతను పోయి పోలీసు వాళ్ళకి వెళ్ళి కంప్లైంట్ చేయంగా సో మొత్తానికి అమెజాన్ వాళ్ళు వచ్చేసి నువ్వు చేసింది ఓకే, మేము ఇన్వెస్టిగేషన్ చేస్తామని చెప్పి లైన్లో పెట్టి ఒక 1 వీక్ 10 డేస్ వరకు నడిపారంట. సో ఇంకా ఇతను వచ్చేసి కన్జ్యూమర్ కోర్టుకు అయితే వెళ్ళి డైరెక్ట్ కంప్లైంట్ చేయంగా సో ఆ పార్సల్ రియల్గానే వాళ్ళు టీ షర్ట్లు పెట్టి ఇతను చీట్ చేశారని మొత్తానికి తెలిసింది. సో మొత్తానికి ఆ కోర్టు వచ్చేసి ఏదైతే ఉందో అమెజాన్ మీద దాదాపు 50,000 వరకు ఫైన్ అయితే వేశాడు. ఇతను కేసు పెట్టిన ఛార్జెస్ అండ్ ఇతనికి ఎక్స్ట్రాగా ఆ ఫోను అండ్ మళ్ళీ డబ్బులు 40K దాకా ఇచ్చారంట. సో చూడండి గాయస్, ఎవరికైనా ఫేక్ జరిగితే కన్జ్యూమర్ కోర్టుకి ఖచ్చితంగా మీరైతే అటెండ్ చేయండి అండ్ కేసును కూడా నమోదు చేయండి. ఇలాంటి వాళ్ళకి ఇలానే బుద్ధి రావాలి.